Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మనం ట్రైన్లో ప్రయాణం చేసేప్పుడు ఆన్లైన్లో సీట్లు దొరుకుతాయా లేదా అని చెప్పేసి చార్ట్ ప్రిపేర్ కాకముందు చూసుకోవచ్చు అనమాట, ఖాళీలు ఉన్నాయా లేదా అని ట్రైన్లో. అదే చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత మాత్రం మనము ఆన్లైన్లో సీట్స్ ఖాళీగా ఉన్నాయా లేవా చూసుకోలేము. లేటెస్ట్గా ఐఆర్సిటీసీ వారు కొత్తగా ఒక ఆప్షన్ను ప్రయాణికులకు అందించారు. దీని ద్వారా ట్రైన్ చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా ఖాళీలు ఉన్నాయా లేదా, అంటే మధ్యలో ఎక్కడైనా ఖాళీలు ఉన్నాయా లేదా అని ఆన్లైన్లోనే చూసుకోవచ్చు, మరి ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ముందుగా మీరు గూగుల్ సెర్చ్ ఇంజన్లో ఐఆర్సిటీసీ అని సెర్చ్ చేయండి. నేను సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఇది ఇండియన్ రైల్వేస్ వారి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ లింక్ మీద క్లిక్ చేయండి, మనకు లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద చార్ట్స్ వేకెన్సీ అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఏం చేయాలంటే మీరు ఏ ట్రైన్లో అయితే మీరు ప్రయాణం చేద్దాం అనుకుంటున్నారో ఆ ట్రైన్ యొక్క నంబర్ కానీ నేమ్ కానీ టైప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఒకటి. ఇక్కడ నంబర్ ఇస్తే మీకు కింద కూడా కనిపిస్తుంది. One two seven six five type చేస్తున్నాను. జర్నీ డేట్ అంటే మీరు ఏ రోజు అయితే ప్రయాణం చేయాలనుకుంటున్నారో ఆ రోజు ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది ట్రైన్ బయలుదేరే రోజు కాబట్టి మనకు డేట్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ బోర్డింగ్ స్టేషన్ ఉంది. అంటే మీరు ఎక్కడైతే ట్రైన్ ఎక్కాలనుకుంటున్నారో ఆ బోర్డింగ్ స్టేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మీకు ఇక్కడ స్టేషన్స్ కనిపిస్తాయి, లిస్ట్ వచ్చేస్తుంది. మీరు ఎక్కాలనుకున్న స్టేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ ట్రైన్ చార్ట్ అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ చార్ట్ అనమాట. మనకు ట్రైన్ బయలుదేరే నాలుగు గంటల ముందు ఫస్ట్ చార్ట్ ప్రిపేర్ అవుతుంది. ట్రైన్ బయలుదేరే ముప్పై నిమిషాల ముందు రెండో చార్ట్ తయారవుతుంది అనమాట. మనం చార్ట్ల ప్రకారం ఖాళీలు చూసుకోవచ్చు. ఇక ఇది ఫస్ట్ చార్ట్ ప్రిపేర్ అయింది అనమాట. ఈ ఫస్ట్ చార్ట్ లో చూడండి, సెకండ్ క్లాస్ ఏసీలో ట్వంటీ నైన్ బెర్త్స్ ఉన్నాయి, థర్డ్ క్లాస్ ఏసీలో సెవెంటీన్ బెర్త్స్ ఉన్నాయి, sleeper class one forty one berths ఉన్నాయి అనమాట. ఇక్కడ డీటెయిల్ గా కావాలంటే ఇవి కోచెస్ ఉన్నాయి. ఈ కోచెస్ మీద క్లిక్ చేస్తే మీరు ఎక్కడెక్కడ ఖాళీని కూడా చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్ సిక్స్ మీద క్లిక్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇవి ట్రైన్ సీట్స్ అనమాట. ఇందులో మనకు మూడు కలర్లు కనిపిస్తున్నాయి. ఈ కలర్ వచ్చేసి ఫుల్ జర్నీకి ఆక్యుపై అన్నమాట. సీట్ ఆల్రెడీ బుక్ అయిపోయాయి అన్నమాట అర్థము. ఇక్కడ లైట్ ఆరెంజ్ కలర్ లో ఉన్నవి పార్ట్ జర్నీ, అంటే మధ్యలో ఎక్కి మధ్యలో దిగుతారు అనమాట. తర్వాత మీకు ఖాళీలు అంటే ఇక్కడ ఈ కలర్ లో ఉన్నాయి చూడండి, ఈ కలర్ లో ఉన్నాయన్ని ఖాళీగా ఉన్నాయన్నమాట. ఫస్ట్ స్టేషన్ నుంచి లాస్ట్ స్టేషన్ వరకు ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ టికెట్లను మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు.
ఇక్కడ మీకు పార్ట్ టైం జర్నీ కావాలంటే కూడా ఇక్కడ చూసుకోండి. దీన్ని మీరు క్లిక్ చేస్తే మనకు ఈ సీటు ఎక్కడ ఖాళీ అవుతుందో కూడా చూపిస్తుంది. ఈ సీట్ చూడండి, తిరుపతి టు గద్వాల్ వేకెంట్ గా ఉంది. తర్వాత గద్వాల్ నుంచి ఈ బద్నేరా జంక్షన్ వరకు ఆక్యుపై అయిందనమాట. మళ్ళీ బద్నేరా జంక్షన్ నుండి మళ్ళీ అమరావతికి వేకెంట్ గా ఉంది. ఈ సీటు ఎప్పుడు ఖాళీ అవుతుంది మరి ఎప్పుడు ఫిల్ అవుతుందో కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. మీరు ఈ సీట్ బుక్ చేయాలనుకుంటే ఏం చేయాలంటే క్లిక్ చేయండి, పైన మనకు డేటా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ బెర్త్ ప్రిఫరెన్స్ కూడా ఉన్నాయి, బెర్త్ నంబర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కోచ్ కూడా కనిపిస్తుంది. మీకు ఏ కోచ్ లో కావాలో ఏ బెర్త్ లో కావాలనో ఆ బెర్త్ ముందు ఇక్కడ మీకు ట్రైన్ the logo కనిపిస్తుంది. ఇక్కడ బుక్ now అనే బటన్ ఉంది. ఈ బుక్ now button మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనం ఐఆర్సిటిసి సైట్లకు లాగిన్ అవుతాం అనమాట. మనకి ఇంకో విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మనం బుక్ చేసుకోవచ్చు. దీని టికెట్ ఫేర్ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇలా మీరు ఆన్లైన్ లో చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత ట్రైన్ లో ఎక్కడెక్కడ ఖాళీలో ఉన్నాయో చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత అనమాట. అలాగే ట్రైన్ బయలుదేరే హాఫ్ అన్ అవర్ ముందు సెకండ్ చార్ట్ కూడా ప్రిపేర్ అవుతుంది. దానిలో ఎలా చూసుకోవచ్చో కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు.
ట్రైన్ బయలుదేరే హాఫ్ అన్ అవర్ ముందు సెకండ్ చార్ట్ ప్రిపేర్ అవుతుంది అనమాట. ఫస్ట్ చార్ట్లో ఏదైనా క్యాన్సిలేషన్ ఉన్నా కానీ సెకండ్ చార్ట్లో మళ్ళీ కొన్ని చేంజెస్ ఉంటాయన్నమాట. ఈ సెకండ్ చార్ట్లో కూడా ఖాళీలు ఉన్నాయా లేవో చెక్ చేసుకోవాలనుకుంటే మీరు ఒకవేళ మొబైల్లో చూస్తుంటే ఐఆర్సిటీసీని సెర్చ్ చేయండి, సైట్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కింద ఇక్కడ చార్ట్స్ వేకెన్సీ అని కనిపిస్తుంది. ఈ లింక్ క్లిక్ చేయండి. ఇక్కడ ట్రైన్ నెంబర్ను టైప్ చేయండి. ఇక్కడ ట్రైన్ నెంబర్ టైప్ చేయని కింద మనకు ట్రైన్ నేమ్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ బోర్డింగ్ స్టేషన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఎక్కడ ఎక్కాలనుకుంటున్నారో ఆ స్టేషన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫహురా జంక్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ గెట్ ట్రైన్ చార్ట్ అని ఉంది. ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది సెకండ్ చార్ట్ ప్రిపేర్ అయిందనమాట. కింద ఇక్కడ చూడండి, టీటీ మాత్రమే కటక్ స్టేషన్ వరకు టికెట్ను ఇష్యూ చేస్తారనమాట. అంటే ఆన్లైన్లో మనము కటక్ స్టేషన్ వరకు బుక్ చేసుకోలేము. కటక్ స్టేషన్ తర్వాత ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. కటక్ స్టేషన్ వరకు మాత్రం మనము టీటీ దగ్గర టికెట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖాళీలు చూసుకోవాలనుకుంటే ఇక్కడ స్లీపర్ క్లాస్ అని ఉంది. ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ బెర్త్ నెంబరు, కోచ్ నంబరు మరియు ఆ బెర్త్ ఏందో ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు బుక్ చేసుకోలేరు, ఖాళీ చూసుకోవచ్చు అనమాట. ఈ టికెట్లు కావాలనుకుంటే మాత్రం మీరు టీటీ దగ్గర మాత్రమే తీసుకోవచ్చు అనమాట, ఆన్లైన్లో తీసుకోలేరు. ఇలా మీరు ఆన్లైన్లోనే ట్రైన్ చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా ఖాళీలు ఉన్నాయా లేవా చెక్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.